ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో ఎక్కువగా వినిపిస్తున్న మాట Alprazolam. అసలు Alprazolam అంటే ఏమిటి, దానివల్ల వచ్చే అనర్థాలు ఏమిటి మనకు వివరించేందుకు ప్రముఖ Pharmacist Mujeeb గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తీసుకుంటారు. సార్, అసలు Alprazolam అంటే ఏమిటి?
Alprazolam అనేది యాక్చువల్గా బెంజోడైజిపైన్ రింగ్ కూడిన ఒక మెడికేషన్, ఒక డ్రగ్. దీంట్లో ఏమవుతుందంటే Alprazolam అనేది మ్యాక్సిమం మనము ఇన్సోమ్నియాకి, నిద్రలేనితనం కానీ, లేకపోతే డిప్రెషన్ కానీ, యాంగ్జైటీస్ కానీ ఇలాంటి విషయాల కోసం మనం Alprazolam యూస్ చేస్తాం అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ పర్యవేక్షణలో యూస్ చేయాల్సిన Alprazolam మెడికేషన్. ఎందుకంటే డాక్టర్ ఒకవేళ డిప్రెషన్లో ఉన్నా, ఆర్ డాక్టర్ ఒకవేళ పేషెంట్ డిప్రెషన్లో ఉన్నారని తెలిసినా, లేకపోతే డాక్టర్ ఒకవేళ యాంగ్జైటీలో ఉన్నారు పేషెంట్ అని అనిపించినా, లేకుంటే నిద్రలేనితనం ఉన్నా అనుకున్నా, అప్పుడు డాక్టర్ వచ్చేసి ఆల్ప్రాజోలంని ప్రిస్క్రైబ్ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ ఇచ్చినందువల్లే పేషెంట్ వచ్చేసి Alprazolam యూస్ చేయాలన్నమాట.
అసలు ఆల్ఫ్రాజోలంలో ఏమేమి మిక్స్ చేస్తారు? ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా హైదరాబాద్ నగరంలో Alprazolam అనే మాట వినపడుతుంది. దాంట్లో ఏమేమి మిక్స్ చేస్తారు? దాన్ని నిషేధిత కెమికల్గా ఎందుకు పరిగణిస్తారు?
బేసిక్గా ఏమవుతుందంటే Alprazolam అనేది ఒక సింథటిక్ డ్రగ్, ఇది న్యాచురల్గా దొరికేది కాదు. ఇది బెంజోడైజిపైన్ న్యూక్లియస్ తీసుకొని దాని అడల్ట్రేషన్ కానీ దాన్ని సబ్స్టిట్యూషన్ కానీ చేసి ఒక ల్యాబ్స్లో మనం దీన్ని ప్రిపేర్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే దాంట్లో బెంజోడైజిపైన్ న్యూక్లియస్ ఉండడం వల్ల దాంట్లో కొద్దిగా మోడిఫికేషన్ చేయడం వల్ల దాన్ని Alprazolam లాగా వస్తుందన్నమాట. బట్ Alprazolam ఒక ఒక మాలిక్యూల్ లాగా వచ్చిన తర్వాత దీంట్లో మళ్ళీ ఎక్సిపియంట్స్, బైండర్స్, మళ్ళీ కలర్ కోటింగ్, తర్వాత స్వీట్నర్స్ అన్నీ యాడ్ చేసి దీన్ని ట్యాబ్లెట్ రూపంలో తీసుకొస్తాం. ఇది ఒక చిన్న ల్యాబ్లో మనం ప్రిపేర్ చేయొచ్చు if we have permissions to produce alprazolam medication.
ఈ మధ్యకాలంలో ఎక్కువగా Alprazolam మాట వినిపిస్తుంది. అసలు Alprazolam తీసుకోవడం వల్ల ఎక్కువగా వచ్చే అనర్థాలు ఏమిటి? ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఈ ఆల్ఫ్రాజోలంని కళ్ళులో మిక్స్ చేస్తున్నారు.
బేసిక్గా ఇది Alprazolam అనేది రైట్ యూస్ చేస్తే ఇన్సోమ్నియాకి కానీ, యాంగ్జైటీకి కానీ, డిప్రెషన్ కానీ ఈ డ్రగ్ వచ్చేసి బ్రెయిన్లో గాబా రెసెప్టార్కి వెళ్ళి దాన్ని డిప్రెస్ చేసి దాన్ని సూదనింగ్ చేసి పేషెంట్ వచ్చేసి కామ్ అండ్ కూల్ మైండెడ్గా మంచిగా నిద్రపోయేలాగా ఉంటుంది. బట్ ఇది దీన్ని మిస్యూజ్ చేసినప్పుడు, దీన్ని నార్మల్ టైంలో యూస్ చేసినప్పుడు ఏమవుతుందంటే దీన్ని ఓవర్ డోస్లో కోమాలోకి వెళ్ళే ప్రాబ్లం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఎప్పుడైతే కళ్ళులో యాడ్ చేస్తామో, ఎప్పుడైనా Alprazolam ఆల్కహాల్ కానీ కళ్ళులో కానీ ఎప్పుడైనా సరే దాన్ని మిక్స్ చేయకూడదు. వీళ్ళు ఎందుకు మిక్స్ చేస్తున్నారు అంటే ఎక్కువ Alprazolam యాడ్ చేయడం వల్ల ఎక్కువ ఒక ప్రజలకు వచ్చేసి ఒక భావం వచ్చేస్తుంది, ఏమని నాకు నిద్ర ఎక్కువ వస్తుంది, నాకు మాట తడబడుతుంది, నడవ నడక ఇబ్బంది అవుతుందని. బట్ హండ్రెడ్ పర్సెంట్ కా Alprazolam అనేది ఆల్కహాల్తో కానీ కళ్ళుతో కానీ తీసుకోకూడదు. అది తీసుకోవడం వల్ల ఎక్కువ కోమాలోకి వెళ్ళే ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎక్కువ ఎఫెక్ట్ ఉండడం వల్ల మనిషి చచ్చిపోతారు. దానివల్ల ఇంకొకటి ఏంటంటే మ్యాక్సిమం ప్రాబ్లం ఇది హ్యాబిట్ ఫార్మింగ్ డ్రగ్. Alprazolam అనేది అలవాటుకి సంబంధించి అవుతుంది. అంటే ఇవాళ ఒక రోజు తీసుకున్నాం, రేపు తీసుకున్నాము, ఎల్లుండి తీసుకున్నాం, దాని తర్వాత ఒకవేళ ఆపేసాము అంటే మనిషి ఒక సీజర్స్ వచ్చేస్తాయి, హ్యాండ్ షేక్స్ వచ్చేస్తాయి, అది లేకపోతే బతకలేరు. సో అందుకనే ఇది చాలా స్ట్రిక్ట్గా ఎన్డీపీఎస్ యాక్ట్లో పెట్టాం, narcotic drugs and substances use అని చెప్పి. దానివల్ల ఇది హండ్రెడ్ పర్సెంట్ డాక్టర్ ఆధ్వర్యంలో యూజ్ చేస్తాం. బట్ Alprazolam ఇప్పుడు ప్రస్తుతానికి మిస్యూజ్ అవుతుంది. ఎక్కడ కళ్ళులో యాడ్ చేసి ఎక్కువ కిక్ ఇవ్వడానికి యూజ్ చేస్తున్నాను.
Alprazolam ఎక్కువగా ట్యాబ్లెట్స్ రూపంలో వస్తుంది అంటున్నారు. కానీ ఈ మధ్యకాలం చూసుకుంటే కెమికల్ ప్లాంట్లో కానీ లేకపోతే వేరే చోట కానీ ఎక్కువగా ఇటు పొడి రూపంలో కూడా Alprazolam తయారు చేస్తున్నారు. అంటే అసలు ఏ విధంగా Alprazolam తయారు చేస్తున్నారు?
యాక్చువల్గా ఏంటంటే ఈ Alprazolam అనేది పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో వాళ్ళ ప్రోటోకాల్స్ యూజ్ చేసుకొని వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు కరెక్ట్గా ప్యాక్ చేసి లేబుల్ చేసి ప్రొడ్యూస్ చేసి under the guidance of doctors ఇస్తున్నారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది హైలీ మిస్యూజ్డ్ కాబట్టి highly it can be given for kind of a soothing effect for the people. ఎవరైతే ప్రజలు ఆల్కహాల్ తీసుకొని ఎక్కువ ఆనందించాలనుకుంటున్నారో వాళ్ళ కోసము ఆల్ప్రాజోలంని దీన్ని యాడ్ చేసుకుంటున్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇది ట్యాబ్లెట్ రూపంలో కాకుండా రా మెటీరియల్ రూపంలో బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు. హైలీ మిస్యూజ్డ్ బ్లాక్ మార్కెట్లో అమ్మేస్తున్నారు. వీళ్ళు ట్యాబ్లెట్లు చేయరు, వీళ్ళు లేబులింగ్ చేయరు, ప్యాకింగ్ చేయరు, మెడికల్స్లో అమ్మరు, అండ్ డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ ఉండదు. ఓన్లీ వీరు రా మెటీరియల్ ప్రిపేర్ చేసేసి ఏదైతే బెంజోడైజిపైన్ న్యూక్లియస్ ఉందో దాన్ని అడల్ట్రెంట్ మాడిఫై చేసేసి దీన్ని పౌడర్ రూపంలో బ్లాక్ మార్కెట్లో ఎవరైతే కళ్ళు తీసుకుంటున్నారో వాళ్ళకి అమ్మేస్తున్నారు. వాళ్ళకి తెలియకుండా వాళ్ళు దీంట్లో యాడ్ చేసేయడం వల్ల దీంట్లో కిక్ ఎక్కువ ఇస్తుందని ప్రజలు కూడా దాని మీద డిపెండ్ అయిపోతున్నారు. ఇది ఏంటంటే కళ్ళు ఎక్కువ తాగాలని, కళ్ళు తాగిన తర్వాత వాళ్ళకి ఆ ఫీలింగ్ రావాలని Alprazolam యాడ్ చేస్తున్నారు. But long term habit forming drug ఇది. రెండోది ఏంటంటే ఎక్కువ తీసుకోవడం వల్ల ఇది కోమా డెత్ కూడా అవబోతుంది. ఇది
అంటే Alprazolam తయారు చేయటం అంత ఈజీ అంటే ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఆల్ఫ్రాజోలంని కళ్ళులో కలపడానికే తయారు చేస్తున్నట్టుంది.
అవును, ఇది బ్లాక్ మార్కెట్ చాలా ఎక్కువ ఉందండి. యాక్చువల్గా Alprazolam అనేది బ్లాక్ మార్కెట్ ఒకప్పటి నుంచి కూడా చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇది ఇది చేయడం చాలా ఈజీ పద్ధతి కాబట్టి దాన్ని వాళ్ళు ఆల్రెడీ రియాక్టర్స్ మిగతావన్నీ ఒక చిన్న ల్యాబ్ సైజ్లో క్రియేట్ చేసేసి వాళ్ళు బెంజోడైజిపైన్ డైరెక్ట్ రా మెటీరియల్ తెచ్చేసుకొని దాని న్యూక్లియస్ని దాని కెమికల్ సబ్స్టిట్యూషన్స్ మార్చేసి దాన్ని డైరెక్ట్ రా మెటీరియల్ పౌడర్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నారు. సో అందుకనే ఈ పౌడర్ వచ్చేసి కళ్ళులో ఎక్కువ కలిపేసి ఎక్కువ కిక్ రావాలి ప్రజలకి అని చెప్పి యూజ్ చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
అంటే కాస్ట్ కూడా ఎక్కువ.
కాస్ట్ కాస్ట్ అనేది బేసిక్గా ఏమవుతుందంటే వీళ్ళు ఎవరైతే అమ్ముతున్నారో వీళ్ళు ఈ కాస్ట్ చాలా తక్కువ పెట్టేసి అమ్ముతున్నారు. ఎందుకంటే వీళ్ళకి ప్యాకింగ్ ఉండదు, లేబులింగ్ ఉండదు, ఏది ఉండదు. అండ్ వీళ్ళు బ్లాక్ మార్కెట్లో తెచ్చుకుంటున్నారు. రా మెటీరియల్ కూడా బ్లాక్ మార్కెట్ అండ్ అమ్మడం కూడా బ్లాక్ మార్కెట్లో చేస్తున్నారు. అందుకనే ఈ కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది. అండ్ కళ్ళులో కలిపిన వెంటనే వాళ్ళకి ఆనందం ఎక్కువ వస్తుంది, వాళ్ళకి ఒక సూదనింగ్ ఎఫెక్ట్ వస్తుంది, వాళ్ళు మంచి మత్తులో ఉండిపోతున్నారు. దానివల్ల ప్రజలు ఎవరైతే కళ్ళు తీసుకుంటున్నారో వాళ్ళు దాన్ని అడిక్ట్ అవుతున్నారు, హ్యాబిట్ అవుతున్నారు. లాంగ్ టర్మ్లో అది ఆపిన వెంటనే దానికి ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయి అండ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ అవుతున్నాయి.
ఈ మధ్యకాలంలో చూసుకుంటే హైదరాబాద్ నగరంలో Alprazolam తయారు చేసి జిల్లాలకు కూడా సరఫరా చేస్తున్నట్టు తెలుస్తుంది. మీ దృష్టికి ఏమైనా వచ్చిందా హైదరాబాద్ నగరంలో Alprazolam తయారు చేసే కేంద్రాలు?
యాక్చువల్గా మొన్న నేను కూడా చూశాను మేధా స్కూల్ అని, దాంట్లో ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఇది పెట్టి ఫస్ట్ ఫ్లోర్ ఇది చేస్తున్నారని. Because ఇది చాలా బ్లాక్ మార్కెట్ అవుతుంది, Alprazolam అనేది చాలా బ్లాక్ మార్కెట్ అవుతుంది ఒకప్పటి నుంచి కూడా. బట్ రూల్స్ చాలా స్ట్రిక్ట్ ఉన్నాయి. N D P S rules, narcotic and drug substances use rules అయితే ఏదైతే ఉన్నాయో దాని జైలు సంబంధించిన కానీ దాని యాక్షన్స్ కానీ చాలా సివియర్గా ఉన్నాయి. బట్ స్టిల్ ఇది బ్లాక్ మార్కెట్లో ఉండడం వల్ల, ఎక్కువ మిస్యూజ్ చేయడం వల్ల, ఈ కళ్ళులో ఎక్కువ Alprazolam కలపడం వల్ల చాలా చావులు కూడా మనం చూస్తున్నాం తెలంగాణ ప్రజల్లో. Thank you.
Alprazolam తీసుకోవడం వల్ల చాలా అనర్థాలు వస్తాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసుకుంటే మాత్రం కళ్ళులో ఎక్కువగా కలపడానికి మాత్రం ఆల్ఫ్రోజోలంని వాడుతున్నారు. దాదాపుగా చూసుకుంటే మాత్రం హైదరాబాద్ నగరంలో మాత్రం చాలా చోట్ల కూడా ఈ Alprazolam తయారు చేస్తున్నారని ముజీబ్ అంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో శ్రీధర్, టీవీ నైన్, హైదరాబాద్.